అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. భూమి ఆకాశాల సార్వభౌమత్వం అల్లాహదే. అల్లాహ్ ప్రతి వస్తువుపై అధికారం కలవాడు. నిశ్చయంగా భూమి ఆకాశాల సృష్టిలో, రేయింబవళ్ల రాకపోకలలో విఘ్నుల కోసం ఎన్నో సూచనలు ఉన్నాయి. అల్హమ్దులిల్లా, quran నుండి జీవిత పాఠాలు అనే సిరీస్లో 9th para. ఓ ప్రవక్త, మేము మా ఆయతులను ప్రసాదించగా వాటి నుండి తిరిగిపోయిన వాని వృత్తాంతాన్ని వారికి చదివి వినిపించు. చివరకు శైతాన్ అతని వెంటపడగా అతడు మార్గభ్రష్టులలో చేరిపోయాడు. మేము గనక తలిస్తే ఈ ఆయతుల వల్ల అతనికి ఔన్నత్యాన్ని ప్రసాదించి ఉండేవారం. కానీ అతనేమో ప్రపంచం వైపుకే మొగ్గాడు, తన మనోవాంఛలనే అనుసరించసాగాడు. అందువలన అతని పరిస్థితి కుక్క పరిస్థితిలా తయారయ్యింది. నువ్వు దానిని తరిమినా అది నాలుకను బయటకు పెట్టి రొప్పుతూ ఉంటుంది. దాన్ని దాని మానాన వదిలిపెట్టినా నాలుక తీసి రొప్పుతూనే ఉంటుంది. మా ఆయతులను అసత్యాలని తోసిపుచ్చిన వారి పరిస్థితి కూడా ఇలాంటిదే. కాబట్టి నువ్వు వారికి ఈ గాథలను వినిపిస్తూ ఉండు. బహుశా అలాగైనా వారు యోచన చేస్తారేమో. మా ఆయతులను అసత్యాలని ధిక్కరిస్తూ తమ స్వయానికి నష్టం చేకూర్చుకునే ప్రజల పరిస్థితి కూడా చాలా చెడ్డది. సూరా అల్ అరాఫ్ వర్స్ నెంబర్ 175 to 177. ఇక్కడ అల్లా సుబ్హానహు వ తఆలా ఒక వ్యక్తి యొక్క నేచర్ ఎలా ఉంది అని తెలియచేస్తున్నారు. అతని నేచర్ ఎలా ఉంది అని అంటే, అల్లా ఇచ్చిన ఆయతులు అతని దగ్గరకు వచ్చినప్పటికీ కూడా అవి చదివి వినిపించినా కూడా అతను మాత్రం మార్గభ్రష్టుల్లోనే ఉండిపోయాడు. దానికి కారణం ఏమిటి అంటే తన పూర్తి ఫోకస్ అంతా ఈ ప్రాపంచిక జీవితంపైనే ఉంది. ఇంకొకటి, ఆ వ్యక్తి తన మనోవాంఛలనే అనుసరించాడు. తన మనసుకి ఏదనిపిస్తే అది చేశాడు. కానీ నన్ను సృష్టించిన నా సృష్టికర్త చెప్పిన విధంగా నా జీవితాన్ని గడపాలి అనే టార్గెట్ అయితే పెట్టుకోలేదు. అందుకనే అల్లా సుబ్హానహు వ తఆలా అతనిని ఒక కుక్కతో పోల్చారు. ఇంకా అల్లా తాలా ఏం చెప్పారు అంటే, ఒకవేళ నేను పంపిన ఈ ఆయతులను, ఈ వర్సెస్ని కనుక అతను ఫాలో అయి ఉండుంటే నేను అతనికి తప్పకుండా ఔన్నత్యాన్ని ప్రసాదించి ఉండేవాణ్ణి అని చెప్పారు. అంటే ఎవరైతే అల్లాహ్ పంపిన ఈ వాక్యాలను అర్థం చేసుకుంటారో, దానికి తగ్గట్టుగా వారి జీవితాన్ని గడుపుతారో అలాంటి వారికి ఇహ మరియు పరలోకాలలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి ఔన్నత్యాన్ని ప్రసాదిస్తాడు అని ఒక విషయం మనకి అర్థమైంది. ఇంకొక విషయం ఏమిటి అంటే, ఎవరైతే ఈ ప్రాపంచిక జీవితానికే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారో, ఎవరైతే తన మనోవాంఛలనే అనుసరిస్తారో వాళ్ళని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎందుకు కుక్కతో పోల్చారు అంటే, ఇప్పుడు మీరు కుక్కను తీసుకోండి, దాన్ని మీరు తరిమి కొట్టారనుకోండి, అది పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక చోట కూర్చుండిపోయి నాలుకని బయట పెట్టేసి ఇంకా రొప్పుతూ ఉంటుందన్నమాట. అదే కనుక మీరు దాని మానాన్ని దాన్ని వదిలేశారనుకోండి, అయినా దాని స్థితి అలానే ఉంటుంది, అదేమీ మారదు. అదేవిధంగా మీరు ఆ కుక్కకి కడుపు నిండా తిండి పెట్టారనుకోండి, దాని తర్వాత కూడా అది చేసే పని నాలుకను బయట పెట్టి రొప్పుతూ ఉండడమే. లేదా మీరు దాన్ని ఆకలితో మార్చేశారనుకోండి, దాని పరిస్థితి సేమ్ అలానే ఉంటుంది. అది ఆరోగ్యంగా ఉన్నా సరే, అనారోగ్యంగా ఉన్నా సరే, లేదా అది అలసిపోయినా సరే, లేదా విశ్రాంతి తీసుకుంటున్నా సరే, దాని కాన్స్టెంట్ పని ఏముంటుంది అంటే దాని నాలుకను బయట పెట్టడం, దాంతో సలైవాన్ని తీస్తూ ఉండడం, అది రొప్పుతూ ఉండడం, అది దాని కాన్స్టెంట్ పని అనమాట. ఇంకా దాని సిచ్యువేషన్ ఏదైనా అవ్వనివ్వండి. కాబట్టి ఇలాంటి ప్రాపంచిక జీవితానికి ఇంపార్టెన్స్ ఇచ్చిన వ్యక్తి జీవితం కూడా ఈ విధంగానే ఉంటుంది. అంటే పొద్దస్తమానం కూడా ప్రపంచం వెనకాలే పరిగెత్తే ఒక పేరాస పరుడి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే ఈ విధంగానే ఉంటుంది అని అల్లా సుబ్హానహు వ తఆలా తెలియచేశారు. మీరు అతని ముందు ఎంత హితబోధైనా చేయండి, ఈ ప్రాపంచిక జీవితం కొన్ని రోజులు మాత్రమే, పరలోక జీవితం ఎప్పటికీ ఉండేది అన్న విషయం అతనికి తెలియచేయండి. అతని ముందు quran పూర్తిగా చదివి అర్థమయ్యేలా చెప్పండి. కానీ ఎవరైతే తన మనోవాంఛలకి బానిసైపోయాడో అతని ముందు మీరు ఎంత చెప్పినా కూడా అతనికి ఏమీ పట్టదనమాట. ఎంతసేపటికి వాళ్ళకి ఏముంటుంది అంటే నేను ఇంకా ఇంకా డబ్బు కూడా పెట్టాలి, నేను ఇంకా ఇంకా ఇక్కడ ఏదో సాధించేయాలి అనే తపనలోనే ఉంటాడు. కానీ నన్ను సృష్టించిన సృష్టికర్తను నేను రాజీ చేసుకోవాలి అన్న ఆలోచన వాళ్ళకి కలగనే కలగదు. వాళ్ళు సరిగ్గా విశ్రాంతి తీసుకోలేరు, అలా అని ప్రశాంతంగా నిద్రపోలేరు, అనవసరంగా ఆయాసపడుతూ ఉంటారన్నమాట ఈ ప్రాపంచిక జీవితం కోసం మాత్రమే. ఎవరైతే అల్లా పంపిన ఆయతులను, ఈ వర్సెస్ని అసత్యాలు అని ధిక్కరిస్తూ ఉంటారో వాళ్ళే తమ స్వయానికి నష్టం చేకూర్చుకునే వాళ్ళు అని అల్లా సుబ్హానహు వ తఆలా తెలియచేశారు. అంటే అల్లా తఆలా మనకి సరైన మార్గం ఏది, నరకం వైపు తీసుకువెళ్ళబడే మార్గం ఏది అని మనకి రెండు దిశలని చూపించేశారు. అయితే ఎవరైతే ఆ సత్యాన్ని ధిక్కరిస్తారో వాళ్ళు అల్లాహ్కి ఏమీ నష్టం చేకూర్చట్లేదు, వాళ్ళు వాళ్ళకే నష్టాన్ని చేకూర్చుకుంటున్నారు. ఇలాంటి ప్రజల పరిస్థితి చాలా చెడ్డగా ఉండబోతుంది ఆఖిరత్లో అని అల్లా సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నారు. దీని నుండి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఒక వ్యక్తి ఎందుకు మార్గభ్రష్టుల్లో చేరిపోయాడు అంటే, ఫస్ట్ వన్ అల్లా పంపిన గ్రంథంలోని వాక్యాలను సరిగా చదివి అర్థం చేసుకోకపోవడం ఒక కారణం అయితే, అర్థమైన వాటిపైన అమలు చేయకపోవడం కూడా ఇంకొక కారణం.
ఇంకొక రీజన్ ఏమిటి అంటే తన మనోవాంఛలకే ఇంపార్టెన్స్ ఇస్తూ వెళ్ళిపోయాడు. ఇహలోకం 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 అని పరలోకాన్ని వదిలిపెట్టేశాడు. అందుకనే అల్లాహ్ తఆలా అతనిని మార్గభ్రష్టుల్లో చేరిన వ్యక్తిగా పరిగణించారు. ఎవరైతే ఇహలోకానికే ప్రయారిటీ ఇస్తూ పరలోకాన్ని వదిలిపెట్టేస్తారో అలాంటి వాడికి తోడుగా శైతాన్ ఉంటాడు. ఎందుకు అంటే శైతానికి వాడిని ఇంకా తప్పుదారి పట్టించడం ఈజీ అయిపోతుంది కాబట్టి. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ప్రతిరోజు మన జీవితంలో అట్లీస్ట్ ఒక 10 ఆయతులైనా సరే తర్జుమాతో చదివి దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అర్థమైన వాటిపైన అమలు చేయడానికి కూడా ప్రయత్నం చేయాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ అల్లాహ్ పంపిన గ్రంథంపై అమలు చేసే అదృష్టాన్ని, భాగ్యాన్ని కల్పించుగాక. ఆమీన్.